హలో అండి అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అండ్ ఈరోజు రెసిపీ వచ్చేసి ఎండుమిర్చి బీరకాయ పచ్చడి. ఇదైతే చాలా సింపుల్గా ఉంటుంది, అలాగే టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే బీరకాయ ఎండుమిర్చి కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుందండి. సో ఇది సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో please do like, share and subscribe. Let us start our video. So ముందుగా కడాయి పెట్టుకొని అందులో కొంచెంగా ఆయిల్ వేసుకొని అది హీట్ అవగానే ఒక 10 నుంచి 12 ఎండుమిరపకాయలు అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ ఆయిల్ అయితే వేసేసేయాలి. నెక్స్ట్ ఒక ఆనియన్ కట్ చేసి అందులో వేయాలి. సో పచ్చడి కదండి, మనం ఆనియన్స్ అయితే ఒక హాఫ్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు కరివేపాకు కూడా అందులో వేయాలి. అలాగే మనకు అందుబాటులో ఉండే జీలకర్ర కూడా వేసి ఇవైతే లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అండి ఫ్రై చేసుకోవాలి. సో ఇవి ఎంత మంచిగా ఫ్రై అయితే పచ్చడి ఫ్లేవర్ అనేది అంత బాగుంటుంది. సో ఈ పచ్చడి మనకి ఒక 2-3 డేస్ కావాలి అనుకుంటే ఈ ఎర్రగడ్డనైతే స్కిప్ చేసేసేయండి, ఆనియన్ వేయకూడదు. లేదు మనకి ఈ రోజుకే కావాలి అనుకుంటే మాత్రమే ఆనియన్ అయితే వేసుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ అవి ఫ్రై అయిపోయాయి, కలర్ కూడా చేంజ్ అయింది. ఇంకెక్కువసేపు ఉంచితే మాడిపోతుంది. సో ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాము. అండ్ అవి పక్కన పెట్టేసినాక అదే కడాయిలోనే 2 మీడియం సైజు బీరకాయలను అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ కడాయిలో అయితే వేసేసేయాలి. చూడండి, ఈ సైజులో మాత్రమే కట్ చేసుకోవాలి బీరకాయలను అయితే. ఇప్పుడు అందులోకి కొంచెంగా సాల్ట్ అయితే మనం వేసుకోవాలి. సో ఆయిల్ అనేది ఇంకొంచెం పడుతుంది కాబట్టి కొంచెంగా ఆయిల్ అయితే అందులో వేసుకోవాలి, ఎక్కువ వేయకండి. ఇప్పుడైతే ఫస్ట్ ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టండి. సో కొంచెం కుక్ అయిన తర్వాత నుంచి లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఈరోజు మార్నింగ్ వర్షం వచ్చి క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. నాకైతే ఒక టీ తాగాలనిపిస్తుంది. సో నేనైతే టీ తాగుతున్నాను. అది ఫినిష్ అయ్యే లోపల ఈ బీరకాయలు కూడా కుక్ అయిపోతాయి, సారీ ఫ్రై అయిపోతాయి. సో ఒక 5 to 10 minutes అయితే పడుతుందండి ఇవి ఫ్రై అవటానికి. చూడండి, ఆల్మోస్ట్ 70% అయితే కుక్ అయిపోయింది. అసలు మనం బీరకాయల్ని ఎక్కువ ఫ్రై చేసేది ఎందుకంటే దానిలో వాటర్ అనేది ఉంటుందండి. ఇవి ఎంత ఫ్రై అయితే ఆ వాటర్ అనేది అంత వెళ్ళిపోతుంది. సో అప్పుడు పచ్చడి చాలా బాగుంటుంది. చూడండి, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే కడాయిలో కొంచెంగా ఆయిల్ వేసి ఒక 4 టమాటాలను అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో వేసి ఒక 5 to 6 minutes అయితే ఫ్రై చేసుకోవాలి. అందులోనే కొంచెంగా సాల్ట్ వేయాలి. నెక్స్ట్ వచ్చేసి కొంచెంగా చింతపండు అయితే అందులో వేసేసేయాలి. పులుపు ఎక్కువ తినే వాళ్ళు ఇంకొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చు, తినని వాళ్ళైతే ఇంతే వేసుకోండి.
అండ్ మీకోసం ఒక చిన్న టిప్, అదేంటంటే వైట్ హెయిర్ ఉన్న వాళ్ళు ఎక్కువగా హెయిర్ కలర్ షాంపూస్ని అయితే యూస్ చేస్తారు. సో అవి అలా యూస్ చేయడం అంత మంచిది కాదు. న్యాచురల్గా బ్లాక్ కలర్ రావాలంటే కాకిటాకు అని ఉంటుందండి, అలాగే గుంటకలకరాకు అని కూడా అంటారు. ఇవి ఎక్కువగా వరి పొలాల్లో దొరుకుతుంది. మీకు అవైలబుల్ ఉంటే మాత్రం తెచ్చేసుకొని ఆకునైతే మిక్సీలో వేసి హెయిర్కి అయితే అప్లై చేసుకోండి. న్యాచురల్గా బ్లాక్ కలర్ అయితే వస్తుంది. సో తప్పకుండా ట్రై చేయండి. సో చూసారు కదా, టొమాటోస్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయాయి. ఇంకొక 1 మినిట్ కుక్ చేస్తే సరిపోతుంది. సో ఇవి కూడా తీసి మనం పక్కన పెట్టేసుకుందాము, ఎందుకంటే మనం ఇంకా మిక్సీలో వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలను అయితే వేసుకోవాలి. ఇప్పుడు మాత్రం ఒక 3 to 4 వెల్లుల్లి అయితే అందులో వేసేసేయాలి. ఎప్పుడైనా సరే ఆయిల్లో వేయకూడదండి వెల్లుల్లి. మనం మిక్సీలో వేసేటప్పుడు కానీ అలాగే రోట్లో దంచేటప్పుడు మాత్రమే వేయాలి. అలాగే అవి మిక్సీ పట్టిన తర్వాత టొమాటోస్ని అయితే అందులో వేసి అవి కూడా మిక్సీ పట్టేసేయాలి. అండ్ ఫైనల్లీ మిక్సీ పట్టిన తర్వాత కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉంటుంది చూడండి. ఇప్పుడు మనం అదే కడాయిలో తాలింపు అయితే వేసుకుందాం పచ్చడికి. ఫస్ట్గా పోపు అయితే వేసుకొని తర్వాత జీలకర్ర కూడా వేసేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత కొంచెంగా కరివేపాకు కూడా అందులో వేసేసేయాలి. సో నేను ఎండుమిర్చి వేయడం మర్చిపోయానండి, ఒక 2 ఎండుమిర్చి అయితే అందులో వేసేసేయండి. అలాగే మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని అయితే ఆ తాలింపులో వేసేసేయాలి. అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న బీరకాయలు కూడా అందులోనే వేసేసేయాలి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలానే ఉండాలి. మీరు రోట్లో దంచుకున్నా పర్వాలేదు, ఇలానే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక ఆనియన్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో వేసేసేయాలి. అవి కూడా బాగా కలుపుకోవాలండి. ఎంత బాగా మిక్స్ చేస్తే అంత బాగుంటుందండి పచ్చడి. ఎందుకంటే ఇది ఫ్లేవర్ అనేది ఆనియన్స్కి పట్టాలి, అలాగే బీరకాయ కూడా పట్టాలి కాబట్టి బాగా మిక్స్ చేయాలి. సో చూసారు కదా ప్రాసెస్ ఎంత సింపుల్గా ఉందో, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ మీకు రోలు కానీ ఉంటే ఖచ్చితంగా రోట్లో వేసి దంచుకోండి. ఎందుకంటే మిక్సీ పట్టితే ఎంత టేస్ట్గా ఉన్నా కానీ రోటు పచ్చడి టేస్ట్ అయితే రాదండి. సో మీకు రోలు అవైలబుల్ ఉంటే ఖచ్చితంగా రోట్లోనే వేసి దంచుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి అయితే అన్నంలోకి చాలా చాలా బాగుంటుందండి. అలాగే కొంచెంగా నెయ్యి వేసి తింటే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఇలా నెయ్యి వేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ ఫైనల్లీ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you all. Signing off Anu Talkies.